శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివ మహాపురాణం. శివుడు ప్రత్యక్షమై విష్ణువుని అనుగ్రహించుట. ఎప్పుడైతే విష్ణువులోని అహం నశించిందో అప్పుడే అతన్ని కప్పిన శివమాయ మొత్తం తొలగిపోయింది. అహంకారంతో ఇంతకు ముందు విష్ణువు ప్రవర్తించిన ప్రవర్తనకి చాలా పశ్చాత్తాపపడ్డాడు. ఆ పశ్చాత్తాపంతో విష్ణుమూర్తి శివశివ అనుకోసాగాడు. అప్పటికే బ్రహ్మ చేసిన అపచారానికి, అసత్యం పలికినందుకు శివుడు బ్రహ్మని శిక్షించాలని చెప్పి అనుకున్నాడు. అప్పుడు విష్ణువు శివశివ అని పశ్చాత్తాపం పడడంతో అగ్నిస్తంభం నుండి ఆయన సకలమైన మూర్తిత్వంతో ప్రత్యక్షమయ్యాడు శివుడు. శిఖలోని జాబిల్లి అంటే చంద్రవంకతోని, నీలకంఠంతోని, నాగాభరణాలతోని, త్రిశూలంతోని, ఇంకొక చేయిలోని అభయముద్రతోని పులి చర్మం కట్టుకుని సాక్షాత్కరించాడు శివుడు. తన కళ్ళ ముందే సాక్షాత్కరించిన శివుణ్ణి చూసి విష్ణువు అశ్రునయనాలతోని స్తోత్రం చేశాడు. విష్ణువు చేసిన స్తోత్రానికి శివుడు అభయం ఇచ్చాడు. ఓ నారాయణ, నువ్వు కూడా ఒక చిన్న అబద్ధం చెప్పి ఉంటే బ్రహ్మ కన్నా ఎక్కువ స్థానంలో నువ్వే ఉండేవాడు కదా. కానీ నువ్వు అబద్ధం చెప్పలేదు. నువ్వు ఎప్పుడూ సత్యమే చెప్పావు. నువ్వు సత్యాన్ని విడవకపోవడం నన్ను చాలా ఆనందింపచేసింది. ఎప్పటికైనా సత్యమే శాశ్వతమైనది. ఎవరు సత్యాన్నే ఆశ్రయిస్తున్నాడో వాడే శాశ్వతంగా ఉంటాడు. ఇక్కడ నుంచి ఊర్ధ్వలోకాలు కానీ, మధ్యమలోకాలు కానీ, అధోలోకాలు కానీ అన్నింటా నాకు ఎటువంటి పూజలు అందుతున్నాయో, ఉత్సవాలు అందుతున్నాయో అలాగా నీకు కూడా అన్ని రకాలైన పూజలు, ఉత్సవాలు నీకు కూడా చెందుతాయి. ఈ లౌకికమైన జగత్తులో శివుడు అంతటి వాడిగా, శివుడితో సమానంగా నువ్వు ఆరాధించబడతావు అని చెప్పి శివుడు విష్ణువుని దీవించి వరాలు అనుగ్రహించాడు. శివాయ నమః.